ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి 18 నెలలు నిండినా ఇప్పటికీ మనకు తెలంగాణ విద్యాశాఖ మంత్రి అనేది నియమించడం లేదు. అలాగే ఇప్పటి వరకు ఫీజు రియంబర్స్మెంట్ 8,000 కోట్ల పెండింగ్ ఉన్నది, అది కూడా ఇప్పటి వరకు విద్యార్థులకు అందించడం లేదు. విద్యార్థుల సమస్యలను పెరుగుతున్నాయి కానీ 1% కూడా తెలంగాణ ప్రభుత్వం అనేది దించడం లేదు. ఏదైతే నిన్న జరిగిన యొక్క వామపక్ష విద్యార్థి సంఘాల బంద్ను విజయవంతం చేసిన సమయంలో హైదరాబాద్ నగరంలో వామపక్షాల నాయకులను కానీ PDSU నాయకులను అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు కూడా ఆర్మూర్ ఏరియా అధ్యక్షుడైన నిఖిల్ని, మళ్ళా జిల్లా ఉపాధ్యక్షుడైన అనిల్ని కూడా అక్రమంగా పొద్దుగాల 5 గంటలకు లేచి అరెస్ట్ చేయడం జరిగింది. ఇది మేము PDSU area committee ఆధ్వర్యంలో ఖండిస్తున్నాము. వెంటనే అరెస్ట్ అయిన విద్యార్థి సంఘ నాయకులను వెంటనే విడుదల చేయాలని పీడిఎస్గా మేము డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి కేసీఆర్కు పట్టిన సంగతే ఈ యొక్క రేవంత్ రెడ్డి కూడా పడుతుందని హెచ్చరిస్తున్నాము.